తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘ సభ్యులకి, జిల్లాల అధ్యక్షులకి, పట్టణాల అధ్యక్షులకి, యువతకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma TV channel MD, Vishwakarma జాతి సేవకుని. విషయం ఏంటంటే, చాలా పట్టణాలలో వాళ్ళ అధ్యక్ష పదవిది గడువు ముగిసినా కూడా కొన్ని సంవత్సరాలుగా అధ్యక్ష పదవి నుంచి తప్పుకోకుండా వాళ్ళే అధ్యక్షులుగా చలామణి అవుతూ, ఎవరన్నా ఎన్ని రోజులు ఉంటావు నువ్వు అధ్యక్షుడిగా, కొత్తగా ఎన్నికలు పెడదామంటే బెదిరిస్తూ, వాట్సాప్ గ్రూప్లలో ఏదన్నా విషయం పెడితే దాంట్లో నుండి రిమూవ్ చేస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళే చలామణి అవుతున్నట్టుగా కొన్ని ప్రాంతాల వాళ్ళు నాకు ఫోన్లు చేసి తెలియజేయడం జరిగింది. అది మంచి పద్ధతి కాదు. ఎవరైనా సరే పట్టణ అధ్యక్షునిగా ఒక 3 సంవత్సరాలు ఉండాలి. 3 సంవత్సరాల తర్వాత అందరూ సంఘ సభ్యులు కలిసి కూర్చొని, లేదు మళ్ళీ నువ్వే ఉండాలి, మంచిగా సేవలు అందించినావు, నిస్వార్థంగా సేవలు అందించినావు, నిజాయితీగా సేవలు అందించినావు, ఒక్క రూపాయి కూడా ఫ్రాడింగ్ జరగలేదు నీ హయాంలో అని అందరూ కలిసి ఎన్నుకుంటే ఉండాలి తప్ప ఎన్నికలు జరపకుండా సంఘం డబ్బులు వాడుకొని చలామణి అవుడు మంచి పద్ధతి కాదు. యువత కూడా నేను చాలా చోట్ల వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను, ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకోలేరు. ఈ సంఘాలతో మాకేమొచ్చిందిలే, మా పని మేము చేసుకుంటున్నాం, మాది మేము ఉంటున్నాం, ఎవడు ఎటు పోతే మాకేందిలే అన్నట్టుగా ఉంటున్నారు. అది పద్ధతి కాదు. ఎదిరించాలి, తప్పు చేసిన వాడిని ఖచ్చితంగా ఎదిరించి మాట్లాడాలి, ప్రశ్నించాలి. ఎన్ని రోజులు నువ్వు అధ్యక్షునిగా ఉంటావు, ఎన్నికలు జరుపుదాం, కొత్త వారికి అవకాశం ఇద్దాం, మంచిగా సేవలు అందిస్తారని చెప్పేసి చెప్పాలి. సంఘానికి సేవ చేసే వాళ్ళ అధ్యక్షులుగా ఉండాలి తప్ప ఆ పదవి పేరు చెప్పుకొని రాజకీయంగా లబ్ధి పొందడానికి ఈ పదవులను వాడుకుంటే అట్లాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితిలో అధ్యక్షులుగా ఎన్నుకోకండి. కొన్ని ప్రాంతాలలో అసలు ఈ వృత్తికి సంబంధం ఉండదు, ఆ వృత్తిలో వాళ్ళు ఉండరు, అట్లాంటి వాళ్ళు కూడా దౌర్జన్యంగా అధ్యక్షులుగా ఉంటున్నారు. అట్లాంటి వాళ్ళని తొలగించాలి. మీకు ఎవరు అధ్యక్షులుగా ఉండాలి? వృత్తి చేసేవాళ్ళు, ఆ వృత్తిలో ఉన్నవాళ్ళు ఉంటే మీ సాధక బాధకాలు వాళ్ళకి తెలిసి ఉంటాయి.
ఈ రాజకీయ పలుకుబడితో బెదిరిస్తూ అదిరిస్తూ అధ్యక్షులుగా చలామణి అవడం, లేదా డబ్బు ఉందని అహంభావంతో బెదిరించడం, కొన్ని చోట్ల నేను పనిస్తేనే కొంతమంది వర్కర్లు ఇక్కడ బతుకుతారు, నన్ను ఎదిరించే వాళ్ళు ఎవరు అని చెప్పేసి అతను పనిచేసే వర్కర్లను ఈయనకు సపోర్ట్గా మాట్లాడే విధంగా చేసుకొని అధ్యక్షునిగా చలామణి అవ్వడం. ఒకవేళ ఆ షోరూమ్ పని చేసే వాళ్ళు ఏమన్నా ఎదిరించి మాట్లాడినట్టయితే మళ్ళీ ఎన్నికలు పెడదాము అని చెప్పేసి మాట్లాడినట్టయితే వాళ్ళకి ఇచ్చే పని బంద్ చేయడం, మిగతా షోరూంలో వాళ్ళకి చెప్పి బంద్ చేపియడం, ఇట్లాంటివి జరుగుతున్నట్టుగా మన దృష్టికి వస్తూ ఉన్నాయి. అది మంచి పద్ధతి కాదు. కొన్ని చోట్ల సంఘం డబ్బులు లెక్కలు చెప్పకుండా దాటవేస్తూ సంఘం డబ్బులు వాడుకుంటున్నట్టుగా కూడా మన దృష్టికి రావడం జరిగింది. అట్లాంటి పద్ధతులు ఎవరు చేసినా మానుకోవాలి. వెంటనే సంఘం డబ్బులు ఏదైనా వాడుకున్నవి ఉంటే అందరినీ కూర్చోబెట్టి లెక్కలు చెప్పి బాధ్యతలు వేరే వాళ్ళకు నూతన కమిటీ వేసి నూతన కమిటీకి అప్పచెప్పి ఎన్నికలు జరపవలసిందిగా కోరుతూ ఉన్నాం. నాకు అర్థమైంది ఏంటంటే మన వాళ్ళు చైతన్యం కాలేరు, ఇంకా చైతన్యవంతులు చైతన్యము అయ్యరు అని చాలామంది అనుకుంటున్నారు, కానీ చైతన్యంగా లేరు, చైతన్యం కాలేరు. ఎంతసేపు ఈ వాట్సాప్ గ్రూప్లకు ఆ పదవుల మీద షోకున్నోళ్ళు ఎవరో కొందరు వస్తున్నారు, పదవులు అనుభవిస్తున్నారు, వెళ్తూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కాదు, పదవుల మీద షోకులున్న వాళ్ళు కాదు మనకు కావాల్సింది. సమాజ సేవ చేసేవాళ్ళు, సంఘం సేవ చేసేవాళ్ళు, సంఘ సభ్యులకు ఎలాంటి ఇబ్బందులున్నా ఆదుకునేవాళ్ళు, ధైర్యం చెప్పేవాళ్ళు, సంఘ సేవ చేసేవాళ్ళు కావాలి. ఈ పదవుల మీద షోకులు ఉన్న వాళ్ళు, ఈ పదవిని అడ్డం పెట్టుకొని రాజకీయంగా లబ్ధి పొందేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అవసరం లేదు. త్వరలో ప్రతి పట్టణానికి రాబోతున్నాం. మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో చైతన్య సదస్సులు నిర్వహిస్తాం. ఎక్కడ ఏ సంఘ సభ్యుడు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినా, కొన్ని సంవత్సరాలుగా వాళ్ళే చలామణి అవుతున్నా మీకు అవకాశం ఇవ్వకుండా ఏదున్నా మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. మనం వాళ్ళకు ఒక 3 సార్లు మంచిగా చెప్పే ప్రయత్నం చేస్తాం. మూడోసారి కూడా వినకపోతే బట్టలిప్పి బదల నిలబెట్టినంత పని చేస్తాం, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకోవాలి. ప్రశ్నించలేని వాడు చనిపోయిన శవంతో సమానం. చనిపోయిన శవం ఎవరిని ప్రశ్నించదు. నేను కూడా చనిపోయిన శవంతో సమానం అనుకుంటే ఎవరిని ప్రశ్నించకు. తప్పు చేసిన వాడిని బరాబర్ ప్రశ్నించాలి.
వాడు ఏమి చేయడు. భయపెట్టినా బెదిరించినా ఏం చేసినా ఈ రోజులలో వాట్సాప్ ఫోన్లు అయినాయి. వాడు బెదిరిస్తే రికార్డ్ చేయండి, మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. వాడు ఏ రకంగా బెదిరించిండు, ఏం చేసిండో మొత్తం ప్రజానీకానికి తెలిసే విధంగా చేస్తాం. వాడి ఆటలు అరికట్టే విధంగా చేసే బాధ్యత Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో మేము తీసుకుంటాం. ఎక్కడైనా సరే పట్టణాలకు సంఘాలకు అధ్యక్షులుగా వాళ్ళే చలామణి అవుతూ ఇతరులకు వేరే వాళ్ళకు అవకాశం ఇవ్వకపోతే, మిమ్మల్ని బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తే వెంటనే మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. అట్లాంటి సంఘటనలు ఒక 10-15 ప్రాంతాలలో జరుగుతున్నట్టుగా మన దృష్టికి రావడం జరిగింది. వాళ్ళు మారకపోతే నెక్స్ట్ విడత వాళ్ళ పేరు, వాళ్ళ పట్టణము, వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఏం చేస్తూ ఉన్నారు, ఏమేం ఫ్రాడింగ్ చేసిరో ఆ సంఘంలో అన్నీ బయట పెట్టడం జరుగుతుంది ఆధారాలతో సహా. ఏ సంఘానికి అధ్యక్షుడైనా సరే 3 సంవత్సరాలు అయిపోగానే సంఘ సభ్యులను కూర్చోబెట్టి ఆ లెక్కలు అవన్నీ వాళ్ళకి అప్పచెప్పి కొత్త వాళ్ళను ఎన్నుకునే విధంగా ప్రయత్నాలు చేయాలి. మంచి యువత ఉంది, యూత్ కమిటీలు వేయండి. సంఘంతో పాటు యువజన కమిటీ ఉంటే చాలా బాగుంటుంది. లేదు మేమే ఈ పెత్తనాలు చేస్తూ ఉంటాం. కొన్ని చోట్లల్లో అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద పోలీసు వాళ్ళు వస్తే ఈ అధ్యక్షులమని చెప్పుకునే వాళ్ళు వెళ్ళి వాటాలు మాట్లాడుకొని వీళ్ళు అర్ధ తులం కొన్నది ఉంటే 5 తులాలు కట్టియడం, వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత 1 తులం అక్కడ పోలీసు వాళ్ళకి ఇవ్వడం, ఓ 4 తులాలు వీళ్ళు తెచ్చుకోవడం, ఇట్లాంటివి కూడా జరుగుతున్నట్టుగా మన దృష్టికి రావడం జరిగింది. ఒక 2 ప్రాంతాలలో ఇట్లాంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవి గతంలో ఉండే చాలా మార్పు తీసుకొచ్చినాం మనం Om Vishwakarma TV ఛానల్ ఏర్పాటు చేసిన తర్వాత. అయినా ఇంకా కొన్ని ప్రాంతాలలో ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పేసి కూడా మన దృష్టికి రావడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. మీ బట్టలు ఇప్పి బజార్లో నిలబెట్టినంత పని చేసుకోకండి. మంచిగా వినకపోతే ఈ మారని వాళ్ళ ఫోటోలకు చెప్పుల దండలు తయారు చేసి మీ ఫోటోలకేసి ఊరేగింపు చేయిస్తాం రాష్ట్ర వ్యాప్తంగా. వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. మీ అయ్య జాగిర్ కాదు సంఘం అంటే, మీ తాత జాగిర్ కాదు, మీ తాతలు ముత్తాతలు సంపాదించి ఇచ్చిన ఆస్తి కాదు సంఘం అంటే. సంఘం అంటే ప్రతి ఒక్క సభ్యుడికి హక్కు ఉంటుంది అందులో.
ఏదో మీ ఆస్తిలాగా, మీ తాత ఆస్తిలాగా, మీ ముత్తాతల ఆస్తుల్లాగా, మీ అయ్య జాగిర్లాగా సంఘాన్ని పట్టుకొని నేనే ఉంటా అధ్యక్షునిగా చనిపోయేంత వరకు అని సంఘాలను పట్టుకొని పీడిస్తే ఊరుకుండే ప్రసక్తి అయితే ఉండదు. కోర్టులో కేసు వేసి అయినా సరే మంచిగా వినకపోతే మిమ్మల్ని జైలు పాలు చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. లీగల్గా ఏం చేయాలో తెలుసు మిమ్మల్ని, ఇల్లీగల్గా ఏం చేయాలో తెలుసు వినకపోతే. యువత అయినా సంఘ సభ్యులైనా భయపడకుండా ఎక్కడ ఇలాంటి దుర్మార్గులున్నా, ఎక్కడ ఇట్లాంటి సంఘాలను పట్టుకొని పీడించే వాళ్ళున్నా బాజాప్తా Om Vishwakarma TV channel దృష్టికి తీసుకురండి. తప్పకుండా అక్కడ సంఘానికి మంచి మార్గం దొరికే విధంగా మన Om Vishwakarma TV channel ఆధ్వర్యంలో సంఘ సభ్యుల దృష్టికి కూడా తీసుకెళ్ళి మంచి పరిష్కార మార్గం చూపిస్తాం. త్వరలో విశ్వబ్రాహ్మణుల అభివృద్ధి కోసం, విశ్వబ్రాహ్మణులు కార్పొరేట్ స్థాయికి వెళ్ళడం కోసం, కార్పొరేట్ లెవెల్లోకి ఏ రకంగా అయితే వెళ్తాం, కార్పొరేట్ జ్యువెలర్ షాపులు మనం ఏ రకంగా అయితే స్థాపిద్దాం అనే విషయంలో ప్రతి పట్టణానికి రావడం జరుగుతుంది. మన Om Vishwakarma TV channel ఆధ్వర్యంలో మంచి మంచి సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పట్టణ కేంద్రంలో Vishwakarma jeweller shop, corporate Vishwakarma furniture mall, Vishwakarma shopping mall, ఒక 10 రకాల బిజినెస్లు ప్లాన్ చేసినాం. ఈ వారం 10 రోజులలో కంప్లీట్ ఒక కొలిక్కి వస్తాయి చర్చలు. వచ్చిన తర్వాత ఏమేం బిజినెస్లు కార్పొరేట్ లెవెల్లో ప్రారంభించాలనుకుంటున్నాం, అందులో వచ్చిన ప్రతి పైసా ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణునికి చెందుతుంది. ఈ కార్పొరేట్ జ్యువెల్లర్ షాప్లో కానీ, కార్పొరేట్ ఫర్నిచర్ మాల్లో కానీ కష్టపడ్డ వాళ్ళకి ఎంత శాతం, పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఎంత శాతం, ఇతరులకు ఎంత శాతం అనేది మొత్తం డిసైడ్ చేసి ఒక పెద్ద సంస్థ ప్రారంభించబోతున్నాం. 100 కోట్ల ప్రాజెక్ట్ ఇది. 100 కోట్లను 1,00,000 కోట్లుగా ఏ రకంగా మార్చాలి, 1,00,000 కోట్ల పెట్టుబడితో ఏ రకంగా బిజినెస్లు ప్రారంభించాలి, అన్ని ప్రణాళికలు తయారైనాయి. 100 కోట్లను 1,00,000 కోట్లు ఏ రకంగా వేయాలి, ఈ 1,00,000 కోట్లను ఇంకా ఏ రకంగా పెంపొందించాలి, విశ్వకర్మల అభివృద్ధి కోసం ఏ ఏ సంస్థలు ప్రారంభించాలి అనే పూర్తి విషయాలు వివరంగా అన్ని పట్టణాలకు వచ్చినప్పుడు, ఆ పట్టణంలో చైతన్య సదస్సు నిర్వహించినప్పుడు మీకు అర్థమయ్యే విధంగా, ప్రతి ఒక్కరు చైతన్యవంతులయ్యే విధంగా అక్కడ ఉన్న వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకోవడం, మాకు తెలిసిన సలహాలు సూచనలు ఇవ్వడం, విశ్వబ్రాహ్మణులను చైతన్యవంతులను చేయడం, ప్రతి ఒక్కరిని కోటీశ్వరులుగా చూడాలన్నదే మన Om Vishwakarma TV channel సంస్థ లక్ష్యము, గమ్యము, కోరిక. ప్రతి ఒక్కరు బిజినెస్ మ్యాన్లు తయారు కావాలి, జీతగాళ్ళు కాదు. జీతగాళ్ళుగా పనిచేయడం కాదు, ప్రతి ఒక్కరు బిజినెస్ మ్యాన్ తయారు కావాలి, మంచి వర్కర్ తయారు కావాలి. మనము 100 మందికి ఉపాధి చూపించే విధంగా, 10 మందికి ఉపాధి చూపించే విధంగా ఒక టాటా బిర్లా స్థాయికి విశ్వకర్మలు ఎదగాలి, విశ్వకర్మ సంస్థలు ఎదగాలి. ప్రతి ఒక్కరు టాటా బిర్లా కాలేరు, మన సంస్థ టాటా బిర్లా స్థాయికి ఎదగాలి. విశ్వకర్మల ఆధ్వర్యంలో స్థాపించే ఈ సంస్థ మంచి మంచి ఆలోచనలు ఉన్నాయి. ఈ ఆలోచనలతో తప్పకుండా మీ ముందుకు రాబోతున్నాం. చైతన్య సదస్సులు ఏ రకంగా నిర్వహిస్తాం, ఆ చైతన్య సదస్సులో ఏం తెలియజేస్తాం, ఏ రకంగా చైతన్యవంతులను చేస్తాం, ప్రతి ఒక్కరు ధైర్యంగా పులుల్లాగా, పెద్ద పులుల్లాగా ఉండే విధంగా ఏ రకంగా తయారు చేస్తాం, ఎవరెవరికి ఎక్కడెక్కడ వ్యాపారాలు ప్రారంభించి ఇస్తాం, దానికి బాసులు ఎవరు, కర్త ఎవరు, అన్ని విషయాలు తెలియజేస్తాం అక్కడ చైతన్య సదస్సులో. ఈ బ్రహ్మం గారి ఆరాధన అయిపోయిన తర్వాత అన్ని పట్టణాలు తిరగడానికి ముహూర్తం ఫిక్స్ చేయబోతా ఉన్నాం. ఇన్ని రోజులు ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయని చెప్పేసి ఈ ఎలక్షన్లలో ఏం జరుగుతుంది, మన సంఘ నాయకులు ఏం చేయబోతా ఉన్నారు, రాజకీయ నాయకుల ముందు ఏం డిమాండ్లు పెట్టబోతా ఉన్నారు చూద్దామని చెప్పేసి ఓపికతో చూసినాం. అన్నీ అర్థం చేసుకున్నాం, ఎవరిని విమర్శించవలసిన అవసరం లేదు. అన్నీ అర్థం చేసుకున్నాం, అన్నీ చూసినాం. ఎవరికి పదవుల మీద షోకులు ఉన్నాయి, ఎవరికి పెత్తానాల మీద షోకులు ఉన్నాయి, ఎవరికి నేను అనేది అహంకారాలు ఉన్నాయి, నేను అనే షోకులు ఉన్నాయి, అవన్నీ చూసినాం.
మనకు దేంతో ఉపయోగం ఉంటుంది, దేంతో ఉపయోగం లేదు, బతుకులు దేంతో బాగుపడతాయి, దేంతో బతుకులు బాగుపడాయి అనేది అన్నీ అర్థం చేసుకున్నాం. చేసుకున్న తర్వాతనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా రోజుల నుంచి అన్వేషణ చేపట్టినాం. విశ్వబ్రాహ్మణుల బతుకులు బాగుపడడానికి ఏం చేయాలి, ఏం చేస్తే విశ్వబ్రాహ్మణుల బతుకులు బాగుపడతాయి, ఏ రూట్లో పోతే విశ్వబ్రాహ్మణులు ఉన్నతమైన స్థానంలో ఉంటారు, ఒక 10 మందికి ఉపాధి చూపించగలుగుతారు ఒక్కొక్క విశ్వకర్మ అని ఆలోచన చేసినప్పుడు మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మహిళలకు ఉపాధి చూపిస్తాం, యువతకు ఉపాధి చూపిస్తాం, పెద్దవాళ్ళకు కూడా ఉపాధి చూపిస్తాం. ఏ రకంగా చూపిస్తాం? చదువుకున్న పిల్లలకు ఏం చేయాలి, వాళ్ళకి ఏ రకంగా ఉపాధులు చూపించాలి, వాళ్ళకి ఏం కంపెనీలు పెట్టించాలి వాళ్ళ చదువుకు తగ్గట్టుగా అని ప్రతి ఒక్కటి ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకున్నాం. చైతన్య సదస్సులలో అన్ని విషయాలు క్లుప్తంగా అర్థమయ్యి మీరు ఒక 10 మందికి, ఒక్కరు 10 మందికి, ఆ 10 మంది 100 మందికి, ఆ 100 మంది 1000 మందికి, ఆ 1000 మంది 10,000 మందికి, ఆ 10,000 మంది 1,00,000 మందికి చెప్పి చైతన్యవంతులను చేసే విధంగా మన ప్రణాళికల్ని ఈ చైతన్య సదస్సులు ప్రారంభించబోతా ఉన్నాం. ఇందులో ఎవరెవరిని భాగస్వాములను చేయాలి, ఏ జిల్లాలో ఎవరిని తీసుకోవాలి, ఎంతమందిని తీసుకోవాలి ఈ బిజినెస్లోకి అనే వివరాలు, అన్ని వివరాలు కూడా ఈ చైతన్య సదస్సులలో తెలియజేయడం జరుగుతుంది. అన్ని పట్టణాలలో చైతన్య సదస్సులు అయిపోయిన తర్వాత జిల్లాల స్థాయిలో అవుతాయి. జిల్లా స్థాయి అయిపోయిన తర్వాత రాష్ట్ర స్థాయిలో భారీ ఎత్తున ఈ చైతన్య సదస్సుకు సంబంధించిన పూర్తి వివరాలతో ఆ రోజు ఫస్ట్ ఎన్ని బ్రాంచులు ప్రారంభించబోతా ఉన్నాం, ఏ ఏ జిల్లాలో ఫస్ట్ జిల్లా హెడ్ క్వార్టర్లలో బ్రాంచులు ప్రారంభమవుతాయి, తర్వాత తాలూకా, తర్వాత ప్రతి మండల హెడ్ క్వార్టర్లో విశ్వకర్మ కార్పొరేట్ లెవెల్లో షాపింగ్ మాల్లు ప్రారంభం అవుతాయి. ఎవరు కూడా అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరిని కోటీశ్వరులను చేసే బాధ్యత Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో మేము తీసుకోబోతా ఉన్నాం. ఇంకా చాలామంది మేధావులు ఉన్నారు ఇందులో, చాలామంది ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని ఈ సంస్థకి ఏం పేరు పెట్టాలి, విశ్వకర్మ పేరు మీదనే ఉంటుంది సంస్థ.
అందరి ఆలోచనలు, మీకేమన్నా ఆలోచనలు కూడా ఉంటే కామెంట్లో తెలియజేయండి, ఫోన్ చేసి అయినా తెలియజేయండి. రెండు ప్రభుత్వాలను కూడా కలిసి చట్టాలలో మార్పులు తెచ్చే విధంగా, జీవోలలో మార్పులు తెచ్చే విధంగా కూడా ప్రయత్నాలు నడుస్తాయి. వితిన్ 1 ఇయర్లో చట్టాలలో మార్పులు చేయించే బాధ్యత కూడా మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో సంఘ సభ్యుల సపోర్ట్తో తప్పకుండా తీసుకుంటా ఉన్నాం. అందరితో మాట్లాడి పెట్టినాం. ఎన్నికలు అయిన వెంటనే, రిజల్ట్ వచ్చిన వెంటనే, ఎన్నికలు అయిపోయినాయి, ఈ ఎంపీ ఎలక్షన్ల రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక 3 నెలలు గ్యాప్ ఉంటుంది. మనం ఢిల్లీ వెళ్ళి అవన్నీ, ఎందుకంటే వాళ్ళు ఈ మంత్రివర్గ విస్తరణ ఇవన్నీ, ఈ మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు, ఈ మున్సిపల్ ఎలక్షన్లు, జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎలక్షన్ల కోడ్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఈ సర్పంచ్ ఎలక్షన్లలో బ్రహ్మాండంగా మా వాళ్ళని గెలిపించండి, తప్పకుండా చూద్దామని చెప్పి చెప్తా ఉంటారు. కాబట్టి మనం చేసే ప్రయత్నాలు చేస్తూ తప్పకుండా విశ్వబ్రాహ్మణులకు పూర్వ వైభవం, పూర్వ వైభవం అంటే పూర్వంలో కూడా కార్పొరేట్ జ్యువెలరీ షాపులు ఏం లేవు, కానీ పని విపరీతంగా నడిచేది. కుల వృత్తులు నేర్చుకోవడానికి ట్రైనింగ్ సెంటర్లు ఉంటాయి. కుల వృత్తి చేస్తే ఏం లాభం ఉంది అనేది కూడా వివరిస్తాం. ఒకటి దగ్గర సాఫ్ట్వేర్ జాబ్ చేసి జీతగానిలాగా ఉంటే ఏమొస్తుంది, మన కుల వృత్తి మనం చేస్తే ఏమొస్తుంది, రోజుకు ఎన్ని తులాల పని చేస్తే ఏం లాభం ఉంటుంది అనేది కూడా వివరిస్తాం. లేదు నేను ఈ కులవృత్తి చెయ్యను, నేను జాబే చేస్తాను, నాకు జాబు చేయడానికి మీరు ఉపాధి చూపించండి, నాకు కోచింగ్ సెంటర్లో డబ్బులు కట్టుకోవడానికి లేవు, కోచింగ్ చేయించండి, జాబ్ ఇప్పించండి అంటే కూడా వాళ్ళు దీనిపైన ఇంట్రెస్ట్ లేకపోతే చేస్తాం. కులవృత్తి కాకుండా వేరే బిజినెస్లు కూడా స్టార్ట్ చేసేది ఉంది, వేరే బిజినెస్లు కూడా ప్రారంభిస్తూ ఉన్నాం. ఏమేం బిజినెస్లు అనేది చెప్తాం. ఒక 10 బిజినెస్లు అనుకున్నాం మొత్తం తప్పకుండా చైతన్య సదస్సులలో వివరిస్తాం. మీరు కూడా ఇంకేమైనా సలహాలు సూచనలు ఇస్తే తీసుకుంటాం. ఈ సంఘ సభ్యులు మట్టుకు మారండి, మారి ఇతరులకు మార్గదర్శకంగా ఉండండి. మారకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారు. మీ బండారం బయట పెట్టవలసి వస్తుంది. మీ బట్టలిప్పి బజార్లో నిలబెట్టేంత పని చేసుకోకండి. మిమ్మల్ని మట్టుకు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. అక్కడ ఉన్న లోకల్ సంఘ సభ్యులు భయపడతారేమో కానీ మేం భయపడే ప్రసక్తి ఉండదు. విలువ ఇచ్చినంతసేపు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి మీకు ఇచ్చిన సమయము పోడగొట్టుకొని మమ్మల్ని ఏం చేస్తారులే అనుకుంటే మీ పరువు మీరు తీసుకున్న వాళ్ళు అవుతారు. జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తూ.